తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగింది, తద్వారానే బీజేపీ అధికారంలోకి వచ్చిందని Rahul Gandhi విమర్శిస్తున్నటువంటి సందర్భంలో Prashanth Kishore కీలక వ్యాఖ్యలు చేశారు. Rahul Gandhi అరవై శాతం మంది భారతీయులకు ప్రతినిధి, మోడీకి ఓట్లు వేసిన వారికంటే ఎక్కువ మందికి Rahul Gandhi ప్రతినిధిగా ఉన్నటువంటి సందర్భంలో Rahul Gandhi అనుమానాలను నివృత్తి చేయాలి, Rahul Gandhi ఆరోపణలకు సమాధానం చెప్పాలి, పాయింట్ బై పాయింట్ Rahul Gandhi ఆరోపణలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ కుందంటూ ఎన్నికల ప్రణాళిక వ్యూహకర్త జనసురాజ్ వ్యవస్థాపక అధ్యక్షులు Prashanth Kishore వ్యాఖ్యానించడం జరిగింది. Rahul Gandhi ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. మరోవైపు ఈసీ కూడా ప్రెస్ మీట్ పెట్టి Rahul Gandhi ఆరోపణలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది. కానీ election commission ప్రెస్ మీట్ లో వాస్తవంగా Rahul Gandhi ఆరోపణలకు స్పష్టమైనటువంటి సమాధానాలు రాలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Rahul Gandhi ఆరోపించినటువంటి ఏ ఒక్క ఆరోపణకి ఎన్నికల కమిషన్ కీలకమైనటువంటి ఆధారాలు ఇవ్వలేదు, అనుమానాలు నివృత్తి చేసే ప్రయత్నం చేయలేదు. కేవలం Rahul Gandhi క్షమాపణ చెప్పాలి, ప్రమాణ పత్రం ఇవ్వాలంటూ ఎన్నికల కమిషన్ మాట్లాడింది. కానీ Rahul Gandhi లేవనెత్తినటువంటి అంశాలు, ఆరోపణలు, అనుమానాలు వీటన్నింటిపైన నివృత్తి చేసే ప్రయత్నం కానీ, వీటిపై ఉన్నటువంటి అనుమానాలను తొలగించే ప్రయత్నం కానీ ఎన్నికల కమిషన్ చేయలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు సీసీ ఫుటేజ్ అడిగినటువంటి నేపథ్యంలో సీసీ ఫుటేజ్ గోప్యతకు సంబంధించినటువంటి అంశం, మహిళల గోప్యతకు సంబంధించినటువంటి అంశం, అది బహిర్గత పరచలేమంటూ ఎన్నికల కమిషన్ దాటవేత వైఖరిని రాజకీయ విశ్లేషకులు తప్పుపడుతున్నారు. ఎందుకంటే అనుమానాలు ఉన్నప్పుడు, ఆరోపణలు చేస్తున్నప్పుడు వాటిపైన నివృత్తి చేయాలంటే, అవి వాస్తవం కాదని తేల్చాలంటే ఎన్నికల కమిషన్ బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. Rahul Gandhi అడిగినటువంటి సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలి. అప్పుడు మాత్రమే Rahul Gandhi ఆరోపిస్తోంది నిజమా కాదా అన్న విషయం యావత్ భారతావనికి అర్థమవుతుంది. కానీ గోప్యతను కారణంగా చూపి ఎన్నికల కమిషన్ Rahul Gandhi ఆరోపణలను దాటవేయడం Rahul Gandhi ఆరోపిస్తున్నటువంటి వాటికి బలం చేకూరుస్తోంది, ఎన్నికల కమిషన్ పై అనుమానాలను పెంచుతోంది, ఎన్నికల కమిషన్ ఏదో దాస్తోందని అనుమానాన్ని దేశ ప్రజల్లో ఎన్నికల కమిషనే పెంచుతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Rahul Gandhi ఆరోపణలు అబద్ధమైనప్పుడు వాటిని ఏదో రూపంలో నివృత్తి చేయడం కానీ, లేదంటే వాటిని నిరూపించడం కానీ చేసి ఎన్నికల కమిషన్ తన నిర్దోషిత్వాన్ని, తనపై ఉన్నటువంటి మచ్చను తెరపేసుకునే ప్రయత్నం చేయాలి, నిరూపించుకోవాలి. కానీ ఎన్నికల కమిషన్ ఆ విధంగా ప్రయత్నించకుండా Rahul Gandhi ఆరోపణలు కొట్టి పాడేస్తోంది. కానీ అందుకు ఆధారభూతమైనటువంటి వ్యవహారాన్ని, విషయాలను ప్రజలకు చూపించడం లేదు. ఆధారాలతో సహా Rahul Gandhi ఆరోపణలు తప్పని ఎన్నికల కమిషన్ నిరూపించినప్పుడే దేశ ప్రజలు ఎన్నికల కమిషన్ నమ్ముతారు, ఎన్నికల ప్రక్రియ నమ్ముతారు. లేదంటే భవిష్యత్తులో జరిగే ఎన్నికల ప్రక్రియ పైన ప్రజలకు నమ్మకం కోల్పోతారు, ప్రజలు ఓటింగ్ లో పాల్గొనడం మానేస్తారు. తద్వారా ప్రజాస్వామ్యానికి భంగకరం కలుగుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ తన వైఖరిని మార్చుకోవాలి. ప్రతిపక్ష పార్టీలు అడుగుతున్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని ఇవ్వాలి, అందుకు సంబంధించినటువంటి ఆధారాలు ఇవ్వాలి. లేదంటే ప్రజలకు ఎన్నికల కమిషన్ పైన, ఎన్నికల వ్యవస్థ పైన అనుమానం కలుగుతుంది, నమ్మకం కోల్పోతారు. కాబట్టి ఎన్నికల కమిషన్ ఆ ప్రమాదం రాకుండా జాగ్రత్త పడాలని రాజకీయ విశ్లేషకులు ఎన్నికల కమిషన్ కు సూచిస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.